నా ప్రియమైన రైతు సోదరులకి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి నిన్నటి మీద ఈరోజు కూడా రోజు రోజుకి కొద్దిగా దారుణంగా కనిపిస్తుంది. ఎందుకంటే సరుకు మరీ ఎక్కువ వస్తుంది. మనం ఇచ్చే వాటికి అయితే బాగా ఎక్కువ వస్తుందండి. నిన్న బాగా ఎక్కువ వచ్చింది. 72,000 చెప్పాను బోర్డర్ మీదది. పాత దాంతో 80, ముందు రోజు దాంతో 80,000. స్టాకులు అన్నీ కలిపి చాలా ఉన్నాయి. అలాగే ఈరోజు కూడా సరుకు బాగా ఎక్కువ వచ్చింది. అది ఎంత ఉంది, ఎట్లా ఉంది మార్కెట్ అనేది మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈరోజు డేట్ అయితే మాత్రం జనవరి నెల 7వ తారీఖు 2025 అనగా మంగళవారం. అయితే మరి కొంతమంది అయితే కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నారు. మళ్ళీ వచ్చే నెలలో పరిస్థితి అయితే దారుణంగా ఉండిద్ది అన్నట్టుగా అంటున్నారు. అది ఏంది, ఆ దారుణం ఏంది, పరిస్థితి ఏంది? అయితే ఒకటి అవి చెప్తే మీరు ఎవరైనా స్ట్రోక్ ఉన్నా హార్ట్ ప్రాబ్లం ఉంటే చూడొద్దు 90%. ఎందుకంటే మరి నేను చెప్పడం అట్లే చెప్తాను, నా నోరు అంతే. మరి ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ ఫుల్ వీడియోలో చూస్తే మీకు అంతా మ్యాటర్ అంతా అర్థమైంది. ఏంది మిర్చి ఆటి పరిస్థితి ఏంది అనేది చెప్తానండి. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.